అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గారు గురుగారు, కొన్ని కుటుంబాలు ఇంకా కొంతమంది వ్యక్తులు కులదైవాన్ని బాగా కొలుస్తూ ఉంటారు.
నమస్కారం అమ్మా.
అయితే వాళ్ళ జీవితాలలో కొద్ది రోజుల వరకు అంత బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, ఆర్థిక సమస్యలు కూడా. అసలు ఇలా ఎందుకు జరుగుతాయి? అండ్ అంతేకాదు, కొన్ని కొన్నిసార్లు సమస్యలు ఉన్నప్పుడు పరిష్కారం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ తరపు నుండి కానివ్వండి, సాధువుల్ని కలవడం, గురువుగాళ్ళని కలవడము, పరిష్కారం కోసం ఎంత వెతికినప్పటికీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వవు.
మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అమ్మా, బాగా పూజలు చేసినా కూడా కులదైవమే కానీ ఇలా వెలుపులే కానీ ఒక సమస్య వచ్చింది మాకు అంటే పరిష్కారానికి బాగా తిరిగినా కూడా అంతు చిక్కుతలేదు, పరిష్కారమే దొరుకుతలేదు అనే సమస్య ఒకటి. ఎక్కువ శాతంగా ఈ మధ్య ఫేస్ చేస్తున్న విషయం మాట్లాడుకుంటే అమ్మా, తీవ్రమైన అనారోగ్యం ఉందనుకోండి, భర్తకో భార్యకో లేకపోతే ఇంట్లో ఎవరికన్నా, వాళ్ళు పూజలకు వెళ్తారు చేయించుకోవడానికి ఒక మార్గం, అప్పుడు ఫలితం రాలు అంటారు. గుడికి వెళ్ళి ఇరవై రెండు రోజుల్లో, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు నిద్ర కూడా చేసి వస్తారు. అట్లా ఎన్నో గుడులు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని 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 మహాక్షేత్రాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి తీసుకోవచ్చు, లేదా తిరుపతి తీసుకోవచ్చు, నరసింహస్వామి గుడి తీసుకోవచ్చు, అమ్మవార్లకు కలకత్తా కాళీ, భద్రకాళి, ఇట్లా గుడిల దగ్గర నిద్ర చేస్తే కూడా పోతుంది స్వామి అని కొంతమంది గురువులు చెప్పిన విషయం వల్ల కూడా వెళ్తారు. కానీ పరిష్కారం జరగదు. ఇది లోతైన ప్రశ్న అమ్మ మీరు అడిగింది. అలా జరగకపోవడానికి గల కారణం ఏంటంటే, ఒక భార్య ఆరోగ్యం పాడైపోయింది, బాగా అయితలేదు, భర్త ఆరోగ్యం పాడైపోయింది, అంతు చిక్కతలేదు, ఇంకెవరితో అవుతుంది చిక్కతలేదు అన్న దగ్గర క్షుద్ర ప్రయోగం ఉన్నదని కాదు. క్షుద్ర ప్రయోగం ఉంటే ఆ వ్యక్తి పోయి ఆ దేవాలయ ఆవరణలో పడుకోడు. గురువు దగ్గర కూర్చున్న పరిష్కారం కూడా జరగలేదు అని అంటే దైవం యొక్క కొంటెతనం ఉన్నదని అర్థం అక్కడ. ఇది చాలా లోతైన ప్రశ్న తల్లి. చాలా కుటుంబాల్లో ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే, దైవం నీతోని ఏదో క్షమాభిక్ష పెట్టించే ఏర్పాట్లో ఉంది, పాప ప్రాయశ్చిత్తానికి తీసుకొచ్చే ఏర్పాట్లో ఉంది, నేనేందో తెలుసుకునేంతవరకు, నా విలువేంటో నువ్వు చూపించేంతవరకు నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇదొక తరుణం అయితే, రెండో తరుణం విషయం ఏంటంటమ్మా, వీళ్ళు ఏదో రుణ బాధ్యతలో ఉంటారు ఆ కులానికి, అంటే ఆ మతానికి, అంటే ఆ దైవానికి. ఏం ఉండవచ్చు, పిల్లలే పుడతలేరు అని అంటే పిల్లల విషయంలో గత జన్మలో సంఖ్యాశాస్త్రాన్ని మాట్లాడినప్పుడు ఏదైనా పొరపాట్లు ఉన్నాయా?
పూర్వజన్మలో ఏదైనా రుణ బాధ్యతలు ఈ జన్మతో ముడిపడి ఉన్నాయా? భార్యాభర్తలు ఇద్దరమ్మా ఒక సాధువులం కాబట్టి మేము చెప్పిన స్పష్టమైన విషయం ఏంటంటే, ఈ జన్మతో కలవరు వాళ్ళు, గత జన్మ బంధంతోనే కలుస్తారు భార్యాభర్తలు. అన్నదమ్ములు కూడా అలాగే ఉంటారు, అక్క చెల్లెలు అలాగే. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ అమ్మ నాన్నలకి మీరు గారాల పట్టి అనుకుందాం, ఒకప్పుడు వాళ్ళు నీ కడుపులో పుట్టిన గారాల పట్టిలే ఉంటారు, నీ బంధం వాళ్ళతోనే ఉంటుంది. అంటే నీవు ఒకప్పుడు వాళ్ళని కనిండవచ్చు, వాళ్ళు ఇప్పుడు నిన్ను కనిండవచ్చు, మరో జన్మకు మళ్ళీ వాళ్ళు నిన్ను నువ్వు వాళ్ళని కనుక్కుంటూ మన బాధ్యతలన్నీ స్వీకరిస్తూ ఉంటాం. ఈరోజు మన ఇంటికి కోడలు వచ్చింది అనుకో తల్లి, ముగ్గురు బిడ్డల్ని కన్నారు, ముగ్గురు కొడుకుల్ని. ఈ కోడళ్ళు ఒక జన్మలో కూడా మన వంశ అభివృద్ధిలో ఉపయోగపడిన వాళ్ళే. నీ వంశం ఒక దేవత అంశం. ఈ వంశానికి పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. ఇప్పుడు దేవాది దేవతలు ముక్కోటి దేవతలు అంటారు మన దగ్గర. ముక్కోటి దేవతలు ఎల్లమ్మ నుంచి, పోచమ్మ నుంచి, ముత్యాలమ్మ నుంచి, గౌరమ్మ నుంచి, గంగామాత నుంచి ఓ భవానీ మాతల వరకు వస్తే హింగ్లాజ్ దేవి అష్టాదశ శక్తి పీఠాలలో ఒక దేవత పాకిస్తాన్లో కూడా ఉంది, శ్రీలంకలో కూడా ఉంది, అట్లా టిబెట్లో, చైనాలో కూడా కొన్ని స్థాపాలు ఉన్నాయి కదా. వీళ్ళందరూ కలిసిన దేవతలందరూ మానవుల పక్కనే ఉన్నారు. మానవులకి ఇన్ని కష్టాలు ఎందుకు? దేవత పక్కనే ఉంది కదా, కళ్ళతో చూస్తే కనబడతారంటారు, మనసుతో చూస్తే కనబడతారు, మరి ఎందుకు ఇన్ని కష్టాలు అని అంటే, నీ రుణ బాధ్యతలన్నీ నువ్వు సౌష్ఠవంగా నీ యొక్క సుభిక్షత, నీ సంసారాన్ని బాగు చేసుకోమని నీకు ఒక శరీరాన్ని ఇస్తే మోసం చేసి, నమ్మక ద్రోహం చేసి, నిన్ను నమ్మిన వారిని నువ్వు మోసం చేసి, డబ్బులను, ఆస్తను, అంతస్తును, ఇంకేదో ఇంకేదో తల్లిదండ్రులు నరకయాతన పెట్టిన నీవు పాప ప్రాయశ్చిత్తానికే మరో జన్మని. ఇది పాప ప్రాయశ్చిత్తంలో ఉన్న ఈ కష్టం. ఒక అంగవికలాంగుడు పుట్టాడు తల్లి, ఓ కొడుకో బిడ్డను పుట్టాడు. పుట్టిన తర్వాత ప్రపంచం మొత్తం ఆయనను చూసి కొంచెం తక్కువ చేసినట్టు, లేకపోతే ఆయనను చూసి బాధపడినట్టు, కొంత సందర్భాల్లో ఎగతాళి చేసినట్టు అనిపిస్తుంది కదా. ఆ తల్లికి ఆ తండ్రికి మాత్రం ఆయన మహారాజులాగా, ఆ బిడ్డ మహారాణిలాగానే కనబడతాడు. ఎందుకు? వాళ్ళిద్దరికీ ఆ తృప్తికరమైన చూపు అట్లా దగ్గరికి తీసుకుంటారు, ముద్దు పెడతారు, పాలిస్తారు, ఇంకేదో ఇంకేదో. అందరు ప్రపంచం ఒకటైతే ఆ తల్లి ఆ కొడుకుది, లేకపోతే ఆ బిడ్డది ఆ తల్లిదే ప్రపంచం వేరే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అమ్మ, ఒకప్పుడు ఈ బిడ్డ ఇన్ని బాధలను అనుభవిస్తూ ఉన్నాడు కదా, ఈయన గారు ఒకప్పుడు ఏం చేస్తాడు, ఒక జన్మలో ఒక జన్మలో ఆ తల్లిదండ్రులు చేసిన ప్రతి బాధని చూసినవాడు. చూసిన వాడికి శిక్ష ఏం తెలుసా? తప్పు చేశావు అని. చూస్తూ నువ్వేం చేయాలి? క్రమశిక్షణలో పెట్టాల్సింది. ఆ బిడ్డ వల్ల లోకమంతా నాశనమవుతుంది, సమాజం భ్రష్టపడుతూ ఉంది, ఆడవాళ్ళని మోసం, మగవాళ్ళని మోసం, ఇంకేదో ఇంకేదో మద్యం బానిసలవుతూ ఉంటే ఆయన వల్ల ఎందరో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు చూస్తూ కూర్చోవడం చేత ఆయన వల్ల ఎందరో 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 శాపనార్థాలు పెడతారుగా అమ్మ. ఆ శాపనార్థాలన్నీ పెట్టి అనుభవించే బాధ, నీవు తల్లిదండ్రులపై బిడ్డ చేస్తున్న తప్పుని ఒక దగ్గరికి తీసుకొచ్చి చక్కనైన మార్గం పెట్టకుండా చూడడం చేత ఆయన పడ్డ ఆ బాధలు, ఆయన వల్ల పడ్డ బాధలన్నీ అదే ఇంట్లో ఆ తల్లిదండ్రుల కడుపులో పుట్టిస్తాడు. ఇప్పుడు ఆ తల్లి రోదన, ఆ తండ్రి రోదన తెలివిగా మాట్లాడితే నా బిడ్డ నాకు భారం కాదు అని అంటారు. ఎందుకంటే ఒకప్పుడు భారం అనుకోని ఒకప్పుడు ఆయనతో విషయ వివరణ చెప్పకుండా ఉండడం చేత ఈ బిడ్డ భారం కాకుండా మనకు నోటి ద్వారా చెప్తారే కానీ అణువణువు ఊపిరి కూడా బాధగానే పీలుస్తారు. బాధ అనిపిస్తుంది కదా. బయట ప్రపంచమంతా ఒక రూటు పోతుంది, పిల్లలు ఆడుకుంటారు, ఇంకేదో చేస్తూ ఉంటే ఈ తల్లి మాత్రం పక్కనే కూర్చున్నప్పుడు మనసులో వచ్చే ఫస్ట్ థాట్ ఏంటంటే, ఏం కర్మ చేశాము, ఏ శిక్ష ఇది, ఏ బాధ ఇది అంటారు కదా. అప్పుడు ఆ ఇంటి కులదైవం విలవెలుపులు అనే మాట ఏంటంటే, ఒకప్పుడు అన్నీ ఇచ్చినప్పుడు ఉపయోగించుకోలేకుండా నీ బిడ్డ వల్ల వేరే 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 కుటుంబాలలో ఇబ్బంది జరగడం చేత పాపాన్ని ప్రాయశ్చిత్తంగా మీరే అనుభవించవలెను. ఇది వివరబడించి వివరించి రాయబడిన శాస్త్రం ఉంది మన దగ్గర, సంఖ్యాశాస్త్రం. తేదీతో పాటు రాసి ఉంటుంది అందులో. ఎందుకు ఒక కర్మని ఎందుకు అంటారు, కర్మ సిద్ధాంతం అంటారు దీన్ని. కర్మ సిద్ధాంతం గురించి ఒకరోజు మాట్లాడతాను. కర్మ సిద్ధాంతంతోనే ప్రపంచం నడుస్తుంది తల్లి. The live examples చాలా లక్షల్లో ఉన్నాయి మన దగ్గర. కులదైవం పాత్ర మీరు అడిగారు. ఇలవెల్పు పాత్రకు నేను ఇదంతా ఎందుకు చెప్పానంటమ్మా, నీ కులదైవము నీ ఇలవెల్పులు ఎప్పుడు నీ మంచే కోరుతారు. ఇప్పుడు మన దేవతలు, మన అమ్మ మన నాన్నమ్మ కులదైవం అంటే ఎవరైనా తల్లిదండ్రులు ఉన్నారా నువ్వు నాశనం అయిపోరా అని చెప్పేటోళ్ళు ఎక్కడా లేరు. బాధతోని భయంతోనే అంటారు ఆ మాట, కానీ ఇష్టంగా అయితే ఎప్పుడు అన్నారు. ఎందుకంటే పిల్లలు ఎంత దరిద్రంగా పుట్టని, ఎంత లక్ష్మీతత్వంతో పుట్టని వాళ్ళకు వాళ్ళే ఇష్టం, రక్తానికి ఉన్న విలువ అది. ఈ కులదైవం విలువెల్పుల పాత్ర పూజించరు, పట్టించుకోరు. కోడలు పాత్ర కోడలు, కొడుకు పాత్ర కొడుకు చేయకపోవడం చేత ఈ కులదైవము రాను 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 వెనక్కి వెళ్ళిపోతుంది. అసలైన నీ వంశం ఒక దేవత అంశం నుంచి వచ్చిందనమాట. అంశ అంటారు దేవతని. ఆ దేవత అంశం నుంచి వచ్చినదే మీ వంశం. అంటే నీ వంశంలో అమ్మ మానవులకి వారు ఏదో ఒక జన్మలో ఒక పుణ్యం చేసినందుకే నీకు ఒక కులదైవం ఒక విలువ పేరు పడతారు కదా. మరి వాళ్ళని మనం భ్రష్టు ఎందుకు పట్టించుకుంటున్నాం? వేరే వేరే మతాలకు ఎందుకు పోతున్నాం? వేరే వేరే కులాలను ఎందుకు ప్రేరేపణ చేసుకొని పోతున్నాం అని అంటే, నీదేందో నువ్వు పూజించడమో లేకపోతే నీదేందో నువ్వు ఆరాధించడమో మానేసి వేరే దగ్గరికి పోతే ఇంకేదో కలిసి వస్తుందని అనుకున్న దాంట్లో నీ యొక్క జీవితమేందో, నీ రహస్యమేందో, నీ అంతరార్థం ఏందో నువ్వు తెలుసుకోలేని వాడివి. వేరే కులము వేరే మతంలో ఉన్న ఆ దేవీ దేవతల ఆశీర్వాద బలం అంత ప్రశాంతంగా వచ్చేస్తుందా అమ్మ? నియమాలు ఉంటాయిగా. నీకు ఒక గోత్రనామం పేరు ఉందమ్మా, ఆ గోత్రనామం ఎక్కడి నుంచి వచ్చింది అసలు? నీకు సర్నేమ్ ఉంటుంది, ఆ సర్నేమ్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు నీకు?
ఇవన్నీ చెప్పడానికి ఒకప్పుడు పురోహితులు, గురువులు, సాధువులు గుడిలలో కూర్చునేవాళ్ళు, చెప్పేవాళ్ళు. మన పెద్ద మనుషులందరూ పోయి, నాయన నిన్న అమ్మాయి పుట్టింది, ఇగో ఫలానా టైంలో పుట్టింది, కొంచెం చెప్పండి, రేపో ఎల్లుండో హాస్పిటల్ నుంచి వస్తుంది బిడ్డ, వస్తే మనము ఏదైనా దోషం అడ్డుపడ్డదా లేకపోతే ఏదైనా శాంతి పూజ అడ్డుపడ్డదా చూసుకుంటామంటే ఆ పురోహితుడు ఇలా బుక్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా అమ్మ, ఫస్ట్ నిన్ను చిన్నప్పుడు కూడా వాళ్ళ నాన్ననో వీళ్ళ బాబాయో ఈ పురోహితుడు వాళ్ళ తాతలో చూసి ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా తరతరాలుగా ఉంటారు, ఇక్కడ మీ తరతరాలు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఎక్కడుంది తల్లి? కాబట్టి ఒక దేవత అంశం చెప్పడానికి కూడా గురువు నీ వంశంలో చాలా సంవత్సరాల నుంచి స్థిరమైన ఆలోచన ఉన్నవాడు ఉంటేనే చెప్పగలుగుతాడు. ఒక మాట చాలా బలమైనది. వరంగల్ భద్రకాళి గుడి కానీ ఇంకేదైనా గుడి కానీ ఆ కనబడే పురోహితులు అంతా వాళ్ళు డ్యూటీ నిమిత్తం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక గురువు ఉంటాడు, ఆయన బయటికే రాడు. ఆయన కొంచెం వయసు పెద్దగా ఉండి ఇంట్లో ఉంటారు, అన్ని గుళ్ళలు ఉంటారు. అలాగా వాళ్ళు మాత్రం కొంత సర్టెన్ ఫ్యామిలీస్ని వెళ్ళగానే గుర్తుపట్టి ఎవరు, ఆహా ఇట్లా ముప్పై ఏళ్ళ క్రితం ఇదే అనుభవం అయ్యింది మనకి, మళ్ళీ ఇది మొదలయ్యిందా అని ఇట్లా పరిష్కారం ఎలా చెప్పగలుగుతాడంటే ఆ వంశం మొత్తం చూడగలిగే అర్హత ఆ పురోహితుడికి, ఆ బ్రాహ్మణుడికో లేకపోతే ఆ సాధువుకో మన పెద్దలు నమ్మకంగా ఇచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు నీ గురువు ఎవరు, నీ కులదైవం ఎవరు, నీ ఇలవెల్పు ఎవరు, ఇప్పుడున్న వాళ్ళకి ఎవరు చెప్పేది?
హ్మ్. హ్మ్.
అక్కడ పొరపాటు జరగడం చేత కోడళ్ళు ఏం చేస్తారంటే మహాతల్లులు భద్రకాళులయ్యి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పూజిస్తారు.
హ్మ్.
మరి నీకు ఇష్టమైన వాళ్ళని పూజించడం నీ అర్హత కాదు.
హ్మ్.
నీ అత్త, నీ మామ, నీ పెనిమిటి నుంచి వచ్చిన దేవతనే పూజించాలి నువ్వు. నువ్వేం చేస్తావు? అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చిన దేవతని తెచ్చుకుంటావు. మంచిగా దేవుణ్ణి పూజించడం తప్పు కాదు, కానీ ఇక్కడ ఒక ఆల్రెడీ ఒక అంశం ఉంది కదా, ఆ అంశంలో నువ్వు వంశం మోయడానికి వచ్చావుగా.
హ్మ్.
వంశ ఉద్ధారణ చేయడానికి కొడుకుల్ని కంటావా లేకపోతే పిల్లల్ని కంటావా అనేది నీకు ఒక ఓపిక, ఒక నిర్ణయం, ఒక శాస్త్రీయత, ఒక సాంఘికత్వాన్ని మన సంస్కృతి నైతిక శక్తులను నీకు ఇచ్చారుగా. నీకు ఏ హక్కు ఇచ్చారని సడన్గా ఇంకో దేవతను తీసుకొచ్చి ఇంట్లో పెడతావు?
హ్మ్.
ఇది మనం కోల్పోతున్నది. అప్పుడు ఏమవుతుంది? నేను సాష్టాంగంగా వీళ్ళ ఇంట్లో కొలువై ఉన్నప్పుడు నన్ను వెనక్కి తోసేశారు.
హ్మ్.
ఏ దేవత నువ్వు నన్ను వెనక్కి తోసేసావని చెప్పదు. ఆటంకాలు మరణగండాలు ఏర్పడతాయి. ఆటంకాలు పిల్లల భవిష్యత్తు అడ్డుకుంటుంది. ఆటంకాలు పెళ్ళిళ్ళు విషయంలో అడ్డుకుంటుంది. ఆటంకాలు పచ్చని సంసారం అంతా బగ్గుమంటుంది. ఎవరు చూసిన కోపాలు, చిర్రుళ్ళు, బుర్రుళ్ళు, అసలు సంసారం అసలు అదొక రకమైన కంపరం. ఇంట్లో ఉన్న తల్లి జగన్మాతనే నువ్వు తెలుసుకోలేవు, నీ ఇలవెలుపుని. సమాజంలో ఉన్న సమస్యలన్నీ తెలుసుకోగలవా? ఇదంతా చెప్పేటోళ్ళు ఎవరు? ఎలా తెలుసుకోవాలి సమాజం? గురువుల దగ్గర కూర్చొని స్వామి మా ప్రాయశ్చిత్తమ్మా లేకపోతే మంచితనం అంటే ఒక గురువు మోసం చేస్తాడేమో, ఇద్దరు గురువులు మోసం చేస్తారేమో, కానీ పరమాత్ముడు ఏదో ఒక దగ్గర ఒక మార్గం పెట్టే పెడతాడు కదా.
హ్మ్.
అది తెలుసుకోకుండా ఎందుకు కోల్పోతాం మనం? వందల సంవత్సరాల చరిత్రలమ్మ మనవి. అలా ఇలవెల్పులను కులదైవాలని మనమే దూషించుకుంటున్నాం.
దూషించుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా తల్లి? కులదైవం ఇలవెల్పులని మనం పూజించకపోవడం వల్ల ఈ రాక్షస గుణాలు కలిగిన వాళ్ళు పొలిమేరలు దాటి ఈ దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు మన ఇంట్లోకి చొరబడేసేసి శాంతిని కోల్పోయేలా చేసి మన కుటుంబాల్లో ఎక్కడ లేని మానసికమైన ఒత్తిడులు పెట్టి పిల్లల పెళ్ళిళ్ళు కానీయకుండా ఏదో ఎఫైర్స్, లవ్ ఎఫైర్స్ లేకపోతే ఇంకేదో ఎఫైర్స్ అని చెప్పేసి చిన్న భిన్నం అయిపోయి ఆ తల్లిదండ్రులు పడే ఆ నరకయాతనకి అంతరార్థమే మన దేవుళ్ళు.
హ్మ్. ఇవన్నీ నిజంగా ఉంటాయా గురుగారు?
ముమ్మాటికి మంచి ప్రశ్న. ఇవన్నీ నిజంగా లేకపోతే ఈరోజు ఇప్పుడు దయ్యాలు భూతాలు అని కాకుండా కులదైవం ఇలవెల్పుల టాపిక్ నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా, you are a thirty years below, go for sixty years parents, they tell you about.
ఆ నెగెటివ్ ఎనర్జీస్, భూత ప్రేతాలు ఇవన్నీ. హ్మ్. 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 హ్మ్.
నేను చెప్తుంది అదే.
హ్మ్.
ఇప్పుడు నీకు తెలిసిన ప్రపంచమే నీకు అదే మహాప్రపంచం అయ్యింది.
హ్మ్.
అసలైన సిసలైన ప్రపంచం ఒకటి దాగుంది, పెద్ద మనుషుల్ని అడగండి అంటున్నాము.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు నీకు గూగుల్ తెలిస్తే యూట్యూబ్ తెలిస్తే ప్రపంచం తెలిసినట్ట?
లేదు. హ్మ్.
యూట్యూబ్ గూగుల్ కూడా బిజినెస్సే.
అవును.
అసలైన సిసలైన శాస్త్రీయత మన పెద్దవాళ్ళు.
డెఫినెట్‌లీ. హ్మ్.
డెబ్బై సంవత్సరాలు దాటిన ముత్తైదులు ఉన్నారా?
హ్మ్.
లేరు. ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారా? లేరు. పెద్ద మనుషులు ఎవరూ లేకపోతే నీకు ఏ విధంగా నీ రీతి నీ వైనం తెలుస్తుంది?
హ్మ్.
మీరన్న ప్రశ్న ఇవన్నీ నిజంగా ఉన్నాయా అని అంటే ముప్పై ఆరు పురాణాలు ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. క్షుద్ర పూజలు ఇవన్నీ ఉంటాయా?
శుద్ర పూజలు ఉన్నాయి, తర్వాత తాంత్రిక యాంత్రిక మాంత్రిక పూజలు చేసేవాళ్ళు ఉన్నారు, దయ్యాల భూతాలు అనే వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటమ్మా, when you are a perfectly ఒక విధమైన ప్రార్థన నియమాన్ని నువ్వు పెట్టుకుంటే, భక్తి తత్వాన్ని అవలంబించుకుంటే, నీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు గౌరవిస్తే, నీ కులదైవం ఇప్పుడు యాదగిరిగుట్ట చాలామంది వెళ్తారు, వరంగల్ భద్రవల్లికి చాలామంది వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు వెళ్తారమ్మా?
బలము.
కొంతమంది సంవత్సరానికి ఒకసారి వెళ్తారు, కొంతమంది అయితే సంవత్సరానికి ఒకసారి వెళ్ళేసి వస్తారు కూడా.
హ్మ్. హ్మ్.
ఆడికి వెళ్ళాలి మనము ఎవ్రీ ఇయర్, ఆడ తిరునాళ్ళు అవుతున్నాయంట, బ్రహ్మోత్సవాలు అవుతున్నాయంట, ఎందుకు పోతారు తల్లి ఎలాగా? అది మన తాతల ముత్తాతల నుంచి ఉన్న బాధ్యత, అది మన వంశంలో ఉన్న ఆది బీజం ఇచ్చిన మహా క్షేత్రపాలకుడి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
నారసింహుడు, భద్రకాళి, పాలకురాలని వెళ్తాం. మన తాతలు తీసుకుపోయేవారుగా.
అవును.
మరి మీకేమైంది ఇప్పుడు ఒళ్ళు బద్ధకం?
హ్మ్.
మరి నియమాన్ని నువ్వు కోల్పోయినట్టే కదా.
అవును.
దేవుడు ఉన్నాడా స్వామి అని అంటే దేవుడు లేకపోతే ఇక్కడ ఊపిరి ఎక్కడిది మరి?
అవునవును.
దేవుడు లేకపోతే ఈ పంచభూతాలు ఎక్కడి మరి?
హ్మ్. హ్మ్.
What right you have ఫ్రెష్గా బ్రీత్ తీసుకోవడానికి?
హ్మ్.
నీకేమక్కుందమ్మా ఈరోజు నువ్వు నేను గాలి పీల్చుకోవడానికి? ఈడ అప్పట్లో త్యాగం చేసిన మహాశివాజిని, శంభాజిని, రాణి రుద్రమాదేవిని, ఎందరో ఎందరో గొప్ప వ్యక్తులు ప్రాణం ఇది నా దేశం అని కొట్లాడి ఈరోజు నీకు నాకు ఇస్తే మనం జస్ట్ సింపుల్గా జొమాటో స్విగ్గీలో ఆర్డర్ చేస్తున్నాం.
అవును. హ్మ్.
అంటే వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తే వచ్చింది ఈ ఈ మహా ఈ ఈ మహా సందర్భం ఎలా వచ్చిందంటారు?
నేను అనేది ఏంటంటమ్మా, మరి భవిష్యత్తుకి మనం ఏమి ఇవ్వాలి అంటున్నా.
అవును.
ఇరవై ఐదేళ్ళకే జీవితం ఇంత నాశనం పట్టించుకున్నాం మనం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరుకు ముందు లైఫ్ వేరు, నైంటీస్ వరకు లైఫ్ వేరు, and after nineties two thousand when two thousand వచ్చిన తర్వాత లైఫే వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆఫ్టర్ ఫిఫ్టీ ఏమవుతుంది? టూ థౌజండ్ ఫిఫ్టీ ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా పడకపోతే అప్పుడు ఏమవుతుంది?
అవును. అబ్బా! అవును.
కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటమ్మా, మీ నీతి నియమ నిబంధనలను నువ్వు పాటించుకోవాలంటే గురువులు, గురు సాధకులు, గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు మన పూర్వీకుల ఆచార వ్యవహారాలను పాటించకపోతే మరి నీకు ఎవరు నేర్పిస్తారు?
హుహు. హ్మ్.
కలియుగం ఇది. కాబట్టి ధర్మాన్ని కాపాడుకోవాలంటే మొదట మానవ ధర్మం తెలుసుకోవాలి.
హ్మ్.
మానవ ధర్మం ఎప్పుడు తెలుస్తుంది తెలుసా అమ్మ?
హ్మ్.
మొదట సృష్టి ధర్మం అంటే ఏందో తెలుసుకుంటే, దాంట్లో నియమ నిబంధనలు ఏమున్నాయో తెలిస్తే సృష్టి ధర్మం ఏం తెలుసా అమ్మ?
హ్మ్.
అభం శుభం తెలియని నీ యొక్క తల్లిదండ్రులు నీకు అభం శుభం తెలియనప్పుడు తెల్లగా పాలు తాగుతారుగా చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఆ పాలు రావడానికి ఆ తల్లి ఏం తింటుందో ఎప్పుడన్నా గమనించారా మీరు?
హుహు.
పాలు రావడానికని అమ్మకి ఏం పెడతారమ్మా?
హ్మ్.
ఈసారి గమనించు నువ్వు. ఎల్లిపాయతో చేసిన కారం పెడతారు, మీకు తెలుసా?
ఎల్లిపాయ కారం. హ్మ్.
ఎల్లిపాయ కారం ఎందుకు పెడతారు తల్లి?
హుహు.
ఇమ్మీడియట్లీ మీరు అన్నట్టు మటన్ బిర్యానీ లేకపోతే ఇంకేదో పెట్టచ్చుగా.
హుహు.
ఎల్లిపాయ కారం పెడితేనే శరీరం లోపటి నుంచి వెండుతూ వస్తుంది. ఎండడం అంటే లోపల నరాలన్నీ పెకిలిచ్చి కంటది కదా, ఆ నరాలన్నీ నార్మలైజేషన్స్ రావాలని అంటే it has to get heat.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వేడి వల్ల అమ్మ పొదుగు పొదిగి పాలు బయటికి వస్తాయి తెల్లగా. కళ్ళు కూడా తెరిగిని ఆ బిడ్డ ఈ చెవు పెట్టి అమ్మ గుండె దగ్గర ఇలా పెట్టి ఆ పొదుగు అలా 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 తాగుతుంటే అంత సృష్టి రహస్యం పిల్లలకు నేర్పలేమా?
హ్మ్.
బిడ్డ నువ్వు తాగే పాలు తెల్లగా తాగేవాడివిరా, ఇంతటి ఎర్రటి కారాన్ని కడుపు మంట మండేలా తినేదాన్ని నేను అని చెప్తే బిడ్డకు అర్థమవుతుందా కాదా?
హ్మ్.
తెల్ల పాలు రావడానికి అమ్మ అక్కడ కారంతో తిన్నదమ్మా అన్నము. మనం ఏం చేస్తామంటే ఆ కారం విలువ చెప్పం. మనం చెప్పేదల్లా తాతల ఆస్తులు ఉన్నాయి, తాతల ఆస్తులు ఉన్నాయి, మూడు ఎకరాలు అమ్మేస్తాం రా, ఏవైతే ఎవడు అమ్ముతాడు, ఎవడు ఆస్తి అమ్మ?
హ్మ్.
నీ ఆస్తి నీ అమ్మ నీ నాన్న, నీ ఆస్తి నీ కుటుంబం నీ పిల్లలు, నీ ఆస్తి నీ కులదైవం నీ ఇలవెల్పులు, నీ ఆస్తి నీ కోసమే నీ కోసమే ప్రపంచం మొత్తం గెలిచేలా అప్పట్లో చేసిన పెద్ద పెద్ద వ్యక్తుల త్యాగం.
హ్మ్.
నీ ఆస్తి నీ మీ నాన్న మీ తాత తెచ్చిన ఆస్తి కాదు తల్లి.
హ్మ్.
నీ అసలైన ఆస్తి మానవ శరీరం నుంచి అవతల కుటుంబాలని కాపాడడం. అది చేయాల్సిన అవసరం ఉందా లేదా?
అవును.
ఇవన్నీ చేయండి మరి ఆడపిల్లని ఎలా కాపాడతావు?
హ్మ్.
ఇవన్నీ తెలియని సమాజం ఎలా కాపాడతావు? ఇవన్నీ తెలియంది మనం అడిగిన ప్రశ్న, మీరు అడిగింది కులదైవం విలువెల్పులు, వెరీ బిగ్గెస్ట్ క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
నేను చెప్తుంది నార్మలైజేషన్ డిస్కషన్స్.
యెస్. యెస్.
ఇవి తెలియని మనము తల్లిపాలల్లో తెల్లదనమే చూస్తాం, మమకారం చూడలేం.
హ్మ్.
ధర్మసాక్షిగా ధర్మం గెలవాలి, శాస్త్రీయతని శాస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. రానున్న భవిష్యత్తుకి మనం బంగారు బాటలు వేయకున్నా ఆ బాటని మాత్రం చీల్చేయకూడదు.
హ్మ్.
మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఒక స్లోగన్ అప్పటికి ఇప్పటికి ఎప్పటికి చెప్తూ ఉంటాం, మన దగ్గర ఉన్నది ధర్మో రక్షతి రక్షత, ధర్మహింస సదైవచ, ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే. ఇది అనేది ఖచ్చితంగా ప్రతి భారతీయుడు నేర్చుకోవాలి.
హ్మ్.
ధర్మో రక్షతి రక్షత అంటే నువ్వు రక్షించబడతావు ధర్మం వల్ల, నువ్వు ధర్మాన్ని కాపాడినప్పుడు, రక్షించినప్పుడే. ధర్మహింస సదైవచ అంటే ఎక్కడైతే ధర్మాన్ని అవహేళన చేస్తారో అక్కడ ఆ వ్యక్తికి మనం శిక్షించి మళ్ళీ ధర్మాన్ని సంస్థాపనం చేయాలి, మళ్ళీ ధర్మస్థాపనం చేయాలి. ఈ మూడు నీ వెళ్ళగాకపోతే చెప్పు, సంభవామి యుగే యుగే, నేను ఒక యుగ పురుషుడినై, కల్కి భగవానునై, నారసింహుడినై, పరశురాముడినై, వారాహమూర్తినై నేను భూమండలానికి వచ్చి ఇప్పటికీ మీకు ఇన్నిసార్లు అప్పచెప్పినా అని ప్రతిసారి ఆయన ఇచ్చి వెళ్తాడు. భగవంతుడి డ్యూటీ పర్ఫెక్ట్గా చేస్తున్నాడు, మానవులే డ్యూటీ చేయట్లేరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ధర్మాన్ని కాపాడే విధంగా మనం అందరం వెళ్ళాలి. అందరి కుటుంబాల్లో వాళ్ళ దేవతలని, వాళ్ళ కులదైవాలని తెలుసుకోవాలని నా కోరిక.
హ్మ్.
అప్పుడే కదమ్మా ఒక పెద్ద మనిషి మన వెంబడి ఉంటాడు.
అవునవును.
కొంతమంది పెద్ద మనుషులు అంటారు, కలలో ఒక అమ్మ వచ్చి నవ్వుతుంది, చెప్తుంది, ఆమె కనబడ్డాక నాకు నెక్స్ట్ డే మంచిగా అవుతుంది స్వామి అంటారు కదా, వాళ్ళే మన దేవతలు.
హ్మ్.
అందరూ కొందరు ఎద్దు కనబడుతుంది అంటారు, కొంతమంది అంటారు మాకు రాత్రి కలలో విభూది కనబడ్డది అంటారు.
హ్మ్. హ్మ్.
పరమాత్ముడు ఏదో విధంగా వస్తూనే ఉంటాడు. తెలుసుకోలేని మనం మత్తులో ఉన్నామమ్మా. అది విశేష వివరణ.
ధన్యవాదాలు గురుగారు.